రాతి దర్వాజా, ఫతే దర్వాజ అని పిలువబడే ఖమ్మం కోట సింహద్వారం పశ్చిమాభిముఖంగా ఉంది. కోట ద్వారానికి లలాటబింబం లెక్క మకరవాహనుడైన వరుణుని శిల్పం ఉంది. ప్రధాన ద్వారానికి ఒక దిక్పాలకుని చిహ్నం కనబడడం వల్ల మిగతా ఏడుగురు దిక్పాలకుల చిహ్నాలతో మరొక ఏడు ద్వారాలు ఉండాలి అనిపిస్తుంది. ప్రధాన ద్వారానికి ఒక పక్కన ఒక మరఫిరంగి ఉంది. దాని మీద పార్సీ భాషలో ఒక పేరు రాసి ఉంది. అట్లానే కోటకు ఎడమ పక్కన గోడ మీద గుర్రానికి శిక్షణ ఇస్తున్నటువంటి ఇద్దరు సైనికులు కనపడతారు. అందులో కళ్ళెం పట్టుకుని ముందు నిలబడిన మనిషి పోర్చుగీసు వాడు. ఇతని శిల్పం మనకు హంపీలో ఉన్నటువంటి శిల్పంతో పోలిక కనపడుతుంది. అందువల్ల ఈ శిల్పం అక్కడున్న శాసనం పదహారవ శతాబ్దానికి చెందినవని చెప్పవచ్చు. గుర్రం సైనికులు ఉన్న శిల్పం పక్కనే పదిహేను పంక్తుల పదహారవ శతాబ్దం తెలుగు లిపి, తెలుగు భాష శాసనం ఉంది. ఆ శాసనంలో స్వస్తి హయగరుడ కొటలగొంగలయ్య బయ్యతల గుండుగండ గడికోటగల గంగని తలగుండు గండ తేరా సామంత పారామండలి కాయా దాయుల మూరురాయ జగద్దలముఖ బిరుబ సప్తాంగ బిరుద్యక సప్తాంగ సిరి కాకతీయ రాజ్యస్థాపనాచార్య వేలూరి వీరక్ష త్రైగణ గణమలల కొండద యాద కొమరవాల బిటునికి నిజబెత్తుండైన చిటిపోతానాయని తిప్పనంగారు చేయించిన పశ్చిమ ద్వారం దక్షిణపు కొడెం చేసిన కిలోజీ ముత్తోజు గారు కాటోజు గారు మంగళమహ శ్రీ శ్రీ. అంటే కాకతీయ రాజ్యస్థాపనాచార్యుడైన నెల్లూరి వీరరక్ష త్రపనగన వంటి బిరుదులు ఉన్నటువంటి ప్రశస్తి కలవాడు ఈ యాచ కొమరవాల భట్టునికి నిజభృత్యుడైనటువంటి చిటిపోత్యా చిట్టి పోతానాయని తిప్పన వేయించిన ఖమ్మం జిల్లా పడమటి ద్వార శాసనం, దానికి కొడెం చేయించిన వారు కిలోజు ముత్తోజు గారు, కాటోజు గారు. కాకతీయ అనంతర కాలంలో వేయబడిన ఈ శాసనం చిట్నా చిటిపోతానాయని పేరును బట్టి దాత అతడే కనుక ఇది తిప్పన వెలమనాయకులకు సంబంధించిన వాడని భావించడానికి అవకాశం ఉంది. కొంతకాలం వెలమనాయకులు ఖమ్మంను ఏలినటువంటి చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఈ శాసన పాఠం Telangana శాసనాలోని మూడవ సంపుటంలో అచ్చయింది. కానీ దానికి శాసన సారాంశం కానీ వివరణలు కానీ అందులో లేవు. ఇది ఖమ్మం కోట శాసనం.